Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక చందు అయితే అద్దం ముందు రెడీ అవుతూ ఉంటాడు. చందుని చూసిన వల్లి, బా ఈ మధ్య నాతో అస్సలు సరిగా మాట్లాడట్లేదు, ప్లీజ్ బా నాతో మాట్లాడు బా అని చెప్పి ఇక వల్లి అయితే చందుని బ్రతిమలాడుతూ ఉంటే, చందు చూడు, నిన్ను చూస్తున్నప్పుడల్లా నువ్వు చేసిన మోసమే గుర్తొస్తుంది, నన్ను ఇబ్బంది పెట్టకు, వెళ్ళు దూరంగా వెళ్ళు అని చెప్పి ఇక చందు అయితే వల్లిని దూరంగా నెట్టేస్తాడు. ఇంకా వల్లి అయితే, బా ఏంటి బా అట్టా మాట్లాడుతున్నావు, నిజంగా నాకేం తెలియదు బా, ఇట్టా జరుగుతుందని నాకు నిజంగానే తెలియదు బా, నా మాట నమ్ము బా, మనం ఇంతకు ముందులానే సంతోషంగా ఉండాలి బా అని చెప్పి ఇక వల్లి అయితే చందుని బ్రతిమలాడుతూ ఉంటే, చందు నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు ఎందుకు నన్ను విసిగిస్తావు అని చెప్పి ఇక చేతిని ఇదిలించుకొని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా చందు అలా మాట్లాడేసరికి వల్లి చాలా బాధపడుతుంది. ఇంకా ఆవేశంగా భాగ్యానికి కాల్ చేస్తుంది. అమ్మోయ్ ఇప్పుడు ఇప్పుడు నీకు సంతోషమేనా? చూడు నువ్వు బాతో కలిసి నేను హ్యాపీగా కాపురం చేసుకోవాలని నీకు లేదు కదా, అందుకే అందుకే వంద అబద్ధాలాడి మా పెళ్లి చేసేసావు, అందులో ఒక్క అబద్ధమైనా నా కాపురాన్ని నిలబెట్టకుండా పోయింది అని చెప్పి ఇక వల్లి అయితే చాలా బోరున భాగ్యానికి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక భాగ్యం, అమ్ముడు సుడమ్ముడు, నీ కాపురం నిలబడాలనే కదే మనం కోటీశ్వరుడం కాదని ఆస్తులన్నీ పోయి మళ్ళీ పేదవాళ్ళుగా మారిపోయామని చెప్పాము, మళ్ళీ ఇప్పుడు ఇట్టా అంటావేంటే అని చెప్పి భాగ్యం అంటుంటే, సుడమ్మ ఆయన నన్నట్ట దూరం పెడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఆయనకి ఎంతలా చెప్పినా ఆయన నా మాట వినిపించుకోవట్లేదు, నా నా మోహం చూస్తేనే కోపంతో రగిలిపోతున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో చెబుతూ ఉంటే, భాగ్యం చూడముడు, పడగ్గదిలో నీ భర్తతో ఎట్టా ఉండాలో అది కూడా నేను చెప్పాలా? చెప్పు సుడు, ముందు నీ భర్త గురించి పక్కన పెట్టి ఆ ప్రేమ అలాగే నర్మదల గురించి ఏమైనా తెలిసిందా అని అడగడంతో ఇక వల్లి, అమ్మోయ్ నువ్వు అంటుంటే నాకు గుర్తుకొస్తుంది, ప్రేమ ఏమో నిన్న ఎవరినో ఒక అబ్బాయిని తరుముతుంది, పైగా అది పేపర్లో ఫోటో కూడా పడింది, అతనెవరో తెలుసుకుంటే ఆ ప్రేమ నా గుప్పెట్లో పెట్టుకోవచ్చు అని అంటుంటే, అవునా ఎవరబ్బా, సరే సరే ఆడెవడో నేను తెలుసుకుంటాను కానీ ముందు ఆ నర్మదా మ్యాటర్ ఏంటి అని అడగడంతో, అమ్మోయ్ నర్మదా మ్యాటర్ కూడా చాలానే ఉంది, సాగర్ మరిది గారితో నర్మదా ఎవ్వరికీ తెలియకుండా దొంగసాటుగా పరీక్షలు రాయించింది. ఆ పరీక్షలు ఎందుకు రాయించిందన్నది తెలుసుకుంటే నర్మదా జుట్టు నా చేతిలో ఉంటుంది అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యానికి చెప్పడంతో సుడముడు ఆ అల్లుడు గారు నిన్ను దూరం పెట్టారు కదా అని బాధపడిపోయి వీళ్ళని పట్టించుకోవడం మానేస్తావేమో, వీళ్ళని ఒక కంట కనిపెడితేనే ఆ ఇంట్లో నువ్వు సవ్యంగా అల్లుడు గారితో కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లితో చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక వల్లి అవును బా నాతో మాట్లాడకపోయేసరికి బాధపడుతూ నేను వీళ్ళ విషయాన్ని పట్టించుకోవడమే మానేశాను, ముందు సాగర్ మరిది గారు అసలు ఏం ఎగ్జామ్ రాశారో తెలుసుకోవాలి అని చెప్పి ఇక వల్లి అయితే సాగర్ దగ్గరికి వెళ్తుంది. ఇక సాగర్, వదినా ఇక్కడ నర్మదా లేదొదినా, తనేమన్నా బయటుందేమో అని అంటుంటే, అయ్ బాబాయ్ నేను నర్మదా సెల్లయ్య కోసం రాలేదు మద్దిగారండి, మీతో మాట్లాడదామని వచ్చాను. మీకు సానా ఇష్టమైన పాయసాన్ని చేశాను, ఇదిగోండి మద్దిగారు తినండి అని చెప్పి ఇక వల్లి అయితే సాగర్కి తనకి నచ్చిన పాయసాన్ని పెట్టి, అవునండి మరిదిగారు నిన్న మీరు పక్కూరెళ్ళారు కదా, అక్కడ ఎగ్జామ్ బాగా రాశారండి అని అడగడంతో, ఏం రాయటం అస్సలు సరిగా రాయలేదు, నేను ప్రిపేర్ అయింది ఒక్కటి కూడా ఎగ్జామ్లో రాలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా సాగర్ గుర్తు చేసుకుని, అదేంటి వదిన అట్లా మాట్లాడుతున్నారు, నేను ఎగ్జామ్ రాయడమేంటి, ఎగ్జామ్ ఏం కాదే, మేం పెళ్ళికెళ్ళాం అని అంటుంటే, ఊరుకోండి మరిది గారు మీరు మరీ చెప్పేస్తారు, మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారని నాకు బాగా తెలుసు, ఎందుకంటే మీరు అక్కడ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నా ఫ్రెండ్ ఒక ఆమె చూసింది, తనే చెప్పింది, మీరు దబాయించకండి అని అంటుంటే, అయ్యో వదిన నేను ఎగ్జామ్ రాయడమేంటి, మీరు ఏదో పొరపాటు పడుతున్నారు, ఆవిడెవరో నాలా ఉన్న వ్యక్తిని చూసుండొచ్చు, అయినా మీరేంటి వదిన నాకు నచ్చిన పాయసాన్ని చేతిలో పెట్టి క్లూస్ లాగుతున్నారు, ఇక్కడ అంత ఈజీగా దొరికిపోవడానికి సాగర్ సాగర్ ఇక్కడ అని అనుకుంటూ అక్కడి నుంచి సాగర్ ఆ కప్పుని వల్లి చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. ఛ, దొరికినట్టే దొరికి జారుకున్నాడు, కానీ ఇతని నోట్లోంచి ఆ విషయాన్ని ఎట్టా బయటికి రాబట్టాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఇక వల్లి బయటకెళ్తుంది. ఇంకా ప్రేమ అయితే ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అనుకోకుండా ప్రేమకి కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా వచ్చిన కాల్ చూసి ప్రేమ అయితే గజగజ వణికిపోతుంది. ఇక ప్రేమ అయితే భయంతోనే ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక కళ్యాణ్, ఇది ఇది నాకు కావాలి చూడు, నిన్న నువ్వు నన్ను తరుముతూ ఉంటే ఒక్కసారిగా ఈ కుందేలుకి ఇంత ధైర్యం ఎక్కడొచ్చింది, లే జింక నుంచి పులిగా ఎప్పుడు మారింది అనుకున్నాను. కానీ నువ్విలా భయపడాలి, ఇలా భయపడుతూనే ఉండాలి. నువ్వలా భయపడాలి భయపడాలి అంటే నేను ఏం చేస్తానో నీకు బాగా అర్థమైంది కదా. ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేశావంటే తర్వాత ఆ వీడియో ఫొటోస్ రెండు కూడా రామరాజు రైస్ మిల్లుకు వెళ్తాయి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని బెదరకొట్టడంతో ప్రేమ, చూడు నీకు దండం పెడతాను, దయచేసి అంత పని చేయకు. అయినా నాకిప్పుడు పెళ్ళయింది, నేను నా భర్తతో కలిసి సంతోషంగా ఉంటున్నాను. ఇప్పుడు సడన్గా నన్నిలా బెదిరించడానికి కారణాలు ఏదైనా అయ్యుండొచ్చు. జరిగిన దానికి నేను నీకు సారీ చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే కళ్యాణ్ని ప్రాధేయపడుతుంటే కళ్యాణ్ చచ్చ చచ్చ ప్రేమ ఇలా బ్రతిమలాడుతుంటే నాకేంటి ఇంకా బ్రతిమలాడించుకోవాలనిపిస్తుంది. చూడు డార్లింగ్, నాకు నువ్వంటే చాలా ప్రేముంది, అలాగే నీతో కలిసి ఎంజాయ్ చేయాలని కోరిక ఉంది. అదొక్కటి తీరిపోయిందనుకో, తర్వాత నీ గురించి ఆలోచించాలా వద్దా అన్నది తర్వాత మాట్లాడుకుందాం. నీ వల్ల నేను ఆరు నెలల నుంచి దాక్కుని దాక్కుని బ్రతుకుతున్నాను. ఇక ఆ ఎంజాయ్మెంట్ అంతా తీర్చుకోవాలి కదా. ఆ మర్చిపోయాను, చివరిగా నీకొక విషయం, నాకు కాస్త ఖర్చుకి డబ్బులు ఇబ్బందిగా ఉంది, నువ్వు డబ్బులేమన్నా ఏర్పాటు చేస్తావా అని అంటుంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నేను నీకు డబ్బులు ఇవ్వడమేంటి అని అంటుంటే, ఇస్తావు ప్రేమ ఇస్తావు, నీ గురించి నాకు బాగా తెలుసు, ముందు నాకు కావాల్సిన డబ్బులు కాస్త ఏర్పాటు చేయి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా ప్రేమ ఛ వీడు నన్ను కావాలని ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ప్రేమ అయితే ఇక కోపంగా తన మొబైల్ని పక్కన పెట్టేస్తుంది. ఇంతలో వల్లి ప్రేమ ముందు నుంచుంటుంది. ఒక్కసారిగా ప్రేమ వల్లిని చూసి వచ్చేసింది, ఇంకా రాలేదనుకున్నాను, కొంప తీసి నేను మాట్లాడిందంతా వినేసిందా అన్నట్టుగా ఇక ప్రేమ అయితే వల్లి వైపు చూస్తుంటే, ఏంటి ప్రేమ అట్టా సోతున్నావు, ఫోన్లో ఎవరితోనో బ్రతిమలాడుతున్నావు, ఎవరతను నిన్ను అంతలా బెదిరిస్తున్నాడు అని అంటుంటే, అక్క నీకేమన్నా పిచ్చి పట్టిందా, నేను భయపడుతున్నానా, ఎవరినో బ్రతిమలాడుతున్నానా, నువ్వు మతుండే మాట్లాడుతున్నావా, నిన్న కూడా ఏదేదో మాట్లాడావు, అలాగే మావయ్య గారి ముందు అనవసరమైన విషయాన్ని తీసుకెళ్ళి పెట్టావు, అయినా నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, ముందు నీ గురించి బావగారి గురించి ఆలోచించు, పక్క వాళ్ళ విషయాల్లో వేలు పెట్టడం మానేసేయ్ అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ వెళ్ళిపోయిన మరుక్షణం వల్లి ఒక్కసారిగా ప్రేమ మొబైల్ని చూస్తుంది. ప్రేమ ఫోన్ మర్చిపోయింది. ఆ ఫోన్లో ప్రేమ ఎవరితో మాట్లాడిందో వాళ్ళ నెంబర్ తీసుకుంటే అతనెవరో మనకి తెలిసిపోతుంది అని చెప్పి ఇక వల్లి ప్రేమ ఫోన్ని తీయబోతూ ఉంటే ఇంతలో అక్కడికి నర్మద అయితే వస్తుంది. నర్మద ప్రే వల్లి చేతిలో ఉన్న ఫోన్ని తీసుకుని, ఏంటి దొంగచటుగా ప్రేమ ఫోన్ని ఎత్తుకెళ్తున్నావు? నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా? అయినా ఈ దొంగ బుద్ధులు మానుకోపోతే తర్వాత మీ గుట్టు రట్టవుతుందని నీకా మాత్రం తెలీదా అని చెప్పి ఇక నర్మద అయితే వార్నింగ్ ఇచ్చి ఆ ఫోన్ని ప్రేమ దగ్గరికి తీసుకెళ్తుంది. ఇంతలో మళ్ళీ ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా నర్మద ఆ ఫోన్ని లిఫ్ట్ చేయడంతో అట్నుంచి ప్రేమని మాట్లాడుతుంది అనుకుని ఇక కళ్యాణ్, హలో హలో ప్రేమ, డబ్బులంటే పదో ఇరవయో తెస్తావేమో చూడు, నాకు యాభై వేలు కావాలి. యాభై వేలు తీసుకురాకపోతే ఆ ఫొటోస్ వీడియోస్ రామరాజు రైస్ మిల్కి వెళ్తాయని గుర్తుపెట్టుకో. చూడు, ఈ విషయాన్ని ఎవరికన్నా చెప్పావంటే తర్వాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక కళ్యాణ్ కాల్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా నర్మద కళ్యాణ్ మాటలు విని షాక్ అయిపోతుంది. ఇంతలో ప్రేమ, అక్క ఏమైంది అని అడగడంతో ఇక నర్మద అయితే ఫోన్ని ప్రేమ చేతిలో పెడుతుంది. ప్రేమ ఫోన్ తీసుకుని నర్మద వైపు చాలా ఇబ్బందిగా చూస్తుంటే నర్మద, ప్రేమ ఫోన్లో ఎవరు, ఎందుకు నిన్ను బెదిరిస్తున్నాడు, ఎవడవాడు అని అడగడంతో ఇక ప్రేమ అయితే చాలా ఎమోషనల్గా నర్మదని హక్ చేసుకుంటుంది. ఇక నర్మద ప్రేమని ఓదార్చి, ప్రేమ ఏమైంది ప్రేమ, ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే జరిగిందంతా కూడా నర్మదతో చెప్తుంది. ఒక్కసారిగా నర్మద, ఇంత జరుగుతుంటే ఒక్క మాట కూడా చెప్పకుండా నీలో నువ్వే ఇలా బాధపడుతున్నావా అని అంటుంటే, అక్క ఇంతకు మించి నేనేం చేయగలను చెప్పక్క, ఈ విషయం గురించి నీతో ధీరజ్తో మాట్లాడాలి అనుకున్నా, కానీ ఇంట్లో జరుగుతున్న గొడవలు చూసిన తర్వాత ఈ విషయాన్ని నేనే క్లియర్ చేసుకోవాలని ఎవరితో చెప్పలేకపోయా. కానీ వాడు రోజు రోజుకి మితిమీరిపోయాడు. ఒకవేళ ధీరజ్కి ఈ విషయం గురించి చెప్పినా కళ్యాణ్ అన్నట్టు ఒక అమ్మాయి అబ్బాయి హోటల్ గదిలో రూమ్ డోర్ వేసుకున్న తర్వాత లోపల ఏదైనా జరుగుండొచ్చని ధీరజ్ నన్ను అనుమానించొచ్చు అని చెప్పి ఇక ప్రేమ ఏడుస్తూ ఇంకా నర్మ నర్మదకి చెప్తుంటే నర్మద, పిచ్చిదానా, నువ్వెలాంటి తనవో మాకందరికీ తెలుసు, నువ్వు తప్పు చేస్తావని మేమెలా అనుకుంటాం, అయినా వాడు నిన్ను బెదిరిస్తున్న విషయాన్ని ముందు ధీరజ్తో చెప్పు అని అంటుంటే, వద్దక్క వద్దు, ఇప్పటికే ధీరజ్ నా వల్ల చాలా సఫర్ అవుతున్నాడు, ఈ విషయాన్ని చెప్పి ధీరజ్ని ఇంకా ఇబ్బంది పెట్టలేను, దీన్ని ఎలా అయినా సరే నేనే క్లియర్ చేసుకుంటాను అని అంటుంటే ఇక నర్మద, చూడు ప్రేమ, ఉన్న పలంగా వాడు డబ్బులు ఇవ్వకపోతే ఈ విషయం గురించి మావయ్య గారితో చెప్తానని బెదిరిస్తున్నాడు అని అంటుంటే, అవునక్క, వాడికి ఉన్న పలంగా యాభై వేలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, మనమున్న పరిస్థితుల్లో వాడికి అంత డబ్బుని నేను ఎలా ఇవ్వగలను అని చెప్పి ఇక ప్రేమ తన మెడని తడుముకుంటూ ఉండగా మెడలో ఉన్న చైన్ గుర్తొస్తుంది. ఇక ఆ చైన్ చూసి ప్రేమ, అక్క ఈ చైన్ని తాకట్టు పెట్టి ముందు వాడికి డబ్బిద్దాం, ఆ డబ్బిచ్చి వాణ్ణి పట్టుకోవడానికి ప్లాన్ చేద్దాం అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో ఏదో తన ప్లాన్ని చెప్పడంతో నర్మద వెరీ గుడ్, కరెక్ట్గా ఆలోచించావు, చూడు ఈ సమస్యని నువ్వే పరిష్కరించుకుంటాను అని నిజంగా చాలా ధైర్యం చేశావు, నిన్న వెంటపడి కొట్టింది కూడా వీడేనా అని అడగడంతో అవును అవునక్క అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో చెప్తుంది. నర్మద కూడా ప్రేమ తల మీద చేయి వేసి నిమురుతూ ఆ చైన్ గురించి ఇంట్లో ఎవరన్నా అడిగితే అని అంటుంటే, అక్క ఇంట్లో వాళ్ళతో ఏదో ఒకటి చెప్పచ్చు, ముందు వాణ్ణి పట్టుకోవాలి, వాణ్ణి పట్టుకోవాలంటే ఈ చైన్ ఎక్కడన్నా తాకట్టు పెట్టాలి అని చెప్పి ఇంకా ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ కలిసి చైన్ తాకట్టు పెట్టడానికి ఒక సేటు దగ్గరికైతే వెళ్తారు. ఇక అనుకోకుండా ఆ సేటు ఎవరో కాదు, చందుకి పది లక్షలు అప్పిచ్చిన వ్యక్తి. ఇక ఆ సేటైతే నర్మదని ప్రేమని చూసి ఆవోజీ ఆవోజీ బేటీ కూర్చోండి అని చెప్పి వాళ్ళిద్దరినీ కూర్చోపెడతాడు. ఇక నర్మద అయితే మీరు మీరు అని అంటుంటే, అవును బేటా, నేనే నేనే ఆ రోజు మీ ఇంటికి వచ్చింది, నేను మీ బావగారు చంద్రశేఖర్తో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పడంతో ఇంకా ప్రేమ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ నర్మద వైపు చూస్తుంది. ఇక నర్మద, మీరు ఆ రోజు బావగారిని ఎందుకు కలవడానికి వచ్చారు, అసలు ఎందుకు బావగారుతో మీరు అంత ర్యాష్గా మాట్లాడారు, పైగా బావగారు మిమ్మల్ని ఎందుకు బ్రతమలాడుతున్నారు, ఏం జరిగింది అని అంటుంటే ఇక ఆ సేటు, ఇదేంటి వీళ్ళు ఇట్లా అడుగుతున్నారు, వీళ్ళకి నిజం చెప్తే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, ఒకవేళ చెప్పకపోతే నిజంగానే ప్రాబ్లం వస్తుంది, ఇప్పటికే ఎవరికీ తెలియకుండా ఆ చంద్రశేఖర్కి డబ్బు ఇచ్చి తప్పు చేశానని చాలామంది నన్ను అంటున్నారు, ఇప్పుడు నేను వీళ్ళకి నిజం చెప్పకుండా దాస్తే తర్వాత వీళ్ళు కూడా నన్నే తప్పు పట్టవచ్చు అని చెప్పి ఇక సేటు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ, సేటు ఏం మాట్లాడవేంటి అని అడగడంతో ఒక్కసారిగా సేటు, అది కాదు బేటా, మరేమో మీ బావాగారికి ఎట్లాంటి షూరిటీ లేకుండా పది లక్షలు ఇచ్చాను. పెళ్లి కోసం చాలా ఇబ్బంది పడుతున్నామంటే మీ మావయ్య గారి మీద ఉన్న గౌరవంతో పది లక్షలు ఇచ్చాను. కానీ మీ బావగారు ఇవాళ ఇస్తాను, రేపు ఇస్తాను అని మాట దాటేస్తున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి సారీ నర్మద షాక్ అయిపోతుంది. ఇక నర్మద అయితే ఏం మాట్లాడుతున్నారు, మా బావగారు మీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి? అయినా పెళ్లి మొత్తం అమ్మాయి వాళ్ళు చేశారు, మరి మీ దగ్గర అంత డబ్బు ఎందుకు తీసుకుంటారు అని అంటుంటే, చూడు బేటా, నేను నిజమే చెప్తున్నాను, కావాలంటే ఈ డాక్యుమెంట్స్ కూడా చూడండి అని చెప్పి తన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ డాక్యుమెంట్స్లో చందు సంతకాన్ని చూసి షాక్ అయిపోతారు. అవును బేటా, మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పడంతో ఇక నర్మద ఆ గొలుసుని తీసి సేటు చేతిలో పెట్టి, చూడు సేటు, ఈ చైన్ తీసుకుని మాకు యాభై వేలు కావాలి, ఈ విషయాన్ని దయచేసి ఎవ్వరితో చెప్పొద్దు, ఇది జాగ్రత్త, ఇది నా చెల్లెలకి వాళ్ళ నాన్నగారు చాలా ప్రేమగా ఇచ్చిన బహుమతి అని చెప్పి ఇక నర్మద అయితే సేటు చేతిలో గొలుసు పెట్టి యాభై వేలైతే తీసుకుంటారు. అలాగే సేటు, చూడమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివి, అందుకే నీ దగ్గర అబద్ధం చెప్పలేకపోయాను. ఈ విషయం గురించి రామరాజు గారికి తెలియకూడదు అని చందు నా దగ్గర మాట తీసుకున్నాడు. రామరాజు గారి మీదన్న గౌరవంతో అతనికి పది లక్షలు ఇచ్చాను. అందుకే ఎన్ని రోజులు అతను డబ్బు ఇవ్వకపోయినా ఇచ్చిన మాట కోసం రామరాజు గారికి నిజము చెప్పలేదు. మీరు ఉన్న పలంగా నన్ను అట్టా అడిగేసరికి మీకు నిజము చెప్పాను అని చెప్పి ఇక సేటైతే ప్రేమకి అలాగే నర్మదకి నిజమైతే చెప్తారు. ఇక ప్రేమ బయటికి రాగానే, అక్క, ఆ వల్లి మావయ్య గారినే కాదు చివరికి బావగారిని కూడా మోసం చేసింది. పెళ్లి కూడా మన డబ్బులతోనే చేసి ఎంత బిల్డప్ ఇచ్చారు చూసావా అక్క, నువ్వు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెట్టావు, కానీ ఆ వల్లి రోజు రోజుకి మితిమీరిపోతుంది అని అంటుంటే ఇక నర్మద, చూడు ప్రేమ, ఇప్పటికే మనం కూడా చాలా సమస్యల్లో ఉన్నాం, ముందు వీటి నుంచి బయటపడాలి, తర్వాత ఆ వల్లి గురించి ఆలోచిద్దాం అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని తీసుకుని ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంటి దగ్గరున్న ప్రేమ సారీ వల్లి అయితే ఇద్దరికి గుమ్మం దగ్గర అడ్డంగా నిలబడి, ఆగండి, ఎక్కడికి వెళ్లారు? అయినా ఇంట్లో ఎక్కడికి వెళ్ళాలన్నా నాతో చెప్పాలని చెప్పాను కదా, కానీ మీరిలా చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నట్టు? నువ్వేమో పేపర్లో పడతావు, ఇక నువ్వేమో ఎగ్జామ్ హాల్ దగ్గర కనిపిస్తావు, కానీ మేమెక్కడికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు అని ఇద్దరూ మాట దాటేస్తారు అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళిద్దరినీ నిలదీస్తూ ఉంటే ఇక ప్రేమ అయితే చాలా కోపంగా, ఏంటక్కా మేమిప్పుడు లోపలికి రాకూడదా? సరే రామ్లే, కానీ నీ పెళ్ళి చాలా గ్రాండ్గా చేశారు మీ వాళ్ళు, అంత డబ్బు ఖర్చు పెట్టి ఎట్లా చేశారో, ఇడ్లీ పురుగు వేసుకునే వాళ్ళు నిజమే అంత ఖర్చు పెట్టి ఎట్లా వేసుంటారు ప్రేమ అని అంటుంటే, ఏముంది మావయ్య గారిని మోసం చేసినట్టే బావగారిని మోసం చేసి బావగారితో ఏ సేటు దగ్గర పది లక్షలు అప్పు వాడించుంటారు అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి గురించి వెటకారంగా మాట్లాడడంతో ఒక్కసారిగా వల్లి గజగజ వణికిపోతుంది. ఇక ప్రేమ అయితే, ఏంటి బల్లక్కాయ్ అంతలా భయపడిపోతున్నావు నువ్వు? ఇందాక ఎంత స్ట్రాంగ్గా అయితే నిలబడ్డావో అంతే స్ట్రాంగ్గా ఉండాలి. నువ్విట్లా భయపడుతుంటే చూడటానికి అంతగా బాలేదు బల్లక్కాయ్ అని చెప్పి ఇక నర్మద అయితే వల్లితో మాట్లాడుతుంటే వల్లి, చూడండి సెల్లాయిలు మీరిద్దరూ ఎక్కడికి వెళ్తే నాకేంటి చెప్పండి, లోపలికి వెళ్ళండి, కావాలంటే వేడేడిగా కాఫీ కూడా పెడతాను అని చెప్పి ప్రేమ ఇక వల్లి అయితే భయపడుతూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ బాబోయ్, వీళ్ళకి నా గురించి అంతా తెలిసిపోయింది. చివరికి ఆయనకి ఇవ్వాల్సిన పది లక్షల విషయం కూడా వీళ్ళకి తెలిసిపోయింది. నేను వీళ్ళ కోపి లాగేలోపు వీళ్ళు నా బండారం మొత్తం మావయ్య గారి దగ్గర బయట పెట్టేస్తే తర్వాత నా పరిస్థితి ఏంటో అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో వల్లి ప్రేమ అలాగే నర్మదల విషయాన్ని రామరాజు ముందు పెట్టబోతుందా? ఇంకా అలాగే ప్రేమ అలాగే వల్లి వల్లి బండారాన్ని రామరాజుతో చెప్పబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.